హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే ఒక మాట చెప్దామని వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా ఈ ప్లేస్ అంతా ఎంత బాగుందో? ఏంటంటే నేనైతే Qatarకి వచ్చి ఇది పన్నెండో సంవత్సరం అనమాట. పన్నెండో సంవత్సరం జరుగుతుంది. పన్నెండు సంవత్సరంలో జరుగుతున్నా నేను ఒకే ఇంట్లో పనిచేశాను. ఏళ్ళు వచ్చేసి మూడో ఇల్లు అనమాట. ఇది మూడు ఇల్లులు సొంతమే. ఇదైతే కొంచెం పిల్లలు పెద్ద ఎదుగుతున్నారు, ఇల్లు సరిపోదని కొంచెం పెద్దగా అయితే కట్టుకున్నారనమాట. అయితే ఇల్లు సగం పనులు పూర్తయినప్పుడు నన్ను తీసుకొచ్చారు ఇక్కడికి. నన్ను తీసుకొచ్చినప్పుడు ఇదంతా చూపించారు. ఇది ఇలా, ఈ ప్లే ఈ ప్లేస్లోను కిచెను, ఈ రూములు మీకు, ఈ రూములు మావి, ఇలా అలా అని నాకు అన్నీ చూపించారు. చూశాను. తీరా మా ఇల్లు అయితే ఫైవ్ స్టార్ హోటల్ అని చెప్పొచ్చు. మా ఇల్లు అయితే చాలా బాగుంటుంది. కానీ తీరా వచ్చేసరికి ఇంత పెద్ద ఇల్లు ఉంది కానీ మా ఇంట్లో అయితే కిచెన్ లేదు ఫ్రెండ్స్.